అందరికీ నమస్కారం. మీ వ్యవసాయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
డిగ్రీ పట్టా చేతిలోకి రాగానే ఉద్యోగం వేటలో పడి నగరాల వైపు పరిగెత్తే యువకుడిలా కాదు, నడిచే నేలనే తన కలల సౌధంగా నమ్మిన కర్షకుడు జైపాల్ రెడ్డి. దేశీ ఆవులపైన మక్కువతో డైరీ ఫామ్ ప్రారంభించి ఇప్పుడు మంచి పాల వ్యాపారంతోనే సాఫ్ట్వేర్ ఉద్యోగం కన్నా ఎక్కువ ఆదాయం సంపాదిస్తున్నాడు. రసాయన వ్యవసాయాన్ని వదిలిపెట్టి నేచర్ ఒడిలోనే ప్రకృతి రైతుగా ఎదుగుతున్నాడు. ఈ రంగంలో ఎదురయ్యే కష్ట సుఖాలు, లాభ నష్టాలతో పాటు డైరీ ఫామ్ నిర్వహణలో మెలకువలు ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న,
ముందుగా మీ గురించి ఒకసారి ఇంట్రడక్షన్ ఇస్తే బాగుంటుంది.
నా పేరు జైపాల్ రెడ్డి అండి. మాది రంగపురం గ్రామం, బొమ్మల రామారం మండలం, యాదాద్రి జిల్లా. అయితే మనకు హైదరాబాద్ దగ్గర ఉండాలనేసి జమిలాపేట గ్రామం, యాదాద్రి జిల్లా యాదాద్రి జిల్లా ఇది కూడా సేమ్ మా జిల్లానే వస్తుంది. సో ఇక్కడ హైదరాబాద్ దగ్గరలో ఉంటుందని కీసరగుట్టకి పక్కనే ఉంటుంది. ఇక్కడ కొంత పొలం తీసుకొని ఇక్కడ మనము దేశీయ ఆవులు పెంచుతున్నాం.
దేశీయ ఆవుల పెంపకంలో మీకు నెలకి అంటే ఎంత ఆదాయం వస్తుంది?
అంటే ఆదాయ విషయంలో చాలా చాలా ఉంటాయండి. అయితే ఐదు సంవత్సరాల కష్టం తర్వాత మనకు దాదాపు నెలకు ఇప్పుడు ఉద్యోగ వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారో దానికన్నా ఎక్కువ సంపాదిస్తున్నాము. అంటే లక్ష పైననే మనము నెలకు ఆదాయము ఉంటుంది.
అంటే అప్రాక్సిమేట్లీ నెలకి ఒక లక్ష యాభై వేలు ఆదాయం ఉందా మీకు?
ఉంది, లక్ష నుంచి లక్ష యాభై వేలు ఆదాయం ఉంది.
లక్ష యాభై వేల ఆదాయం రావాలంటే కొత్తగా ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు కూడా ఈ రంగంలోకి రావాలనుకుంటున్నారు. ఏంటి డైరీ ఫామ్లు పెడితే ఈజీగా మన పని మనం చేసుకోవచ్చు, కంప్యూటర్ ముందు ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనే ఫీల్తో ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టాలంటే పెట్టగానే ఇంత లాభాలు వచ్చేవి, ఇంత ఆదాయం వచ్చేది. మరి అది రావాలంటే మనం ఎన్నెన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి, ఎన్ని సంవత్సరాలకి ఇంత ఆదాయం రావచ్చు, అలాంటి డీటెయిల్ కొంచెం డీటెయిల్డ్గా చెప్పండి.
ఓకే అండి, అలాగే అండి. అయితే ముందుగా మనము నష్టాలనే తీసుకున్నాము. అంటే లాభాలంటే ఎవరైనా ముందుకు వస్తారు. నష్టాలని తట్టుకోగలిగినప్పుడు మనం నిలబడగలుగుతాం. అంటే నష్టాలు ఏమిటంటే మొదట్లో నేను నా ఐదు సంవత్సరాల క్రితం అయితే ఏవైతే కష్టాలు నష్టాలు ఉన్నాయో ఇప్పుడు కూడా అవే ఉంటాయి. కాకపోతే కొంచెం మారొచ్చు తప్ప కష్టాలు అనేటివి ఉంటాయి. అంటే ఆవులని ఎంపిక చేసుకునే విషయంలో అంటే ఎటువంటి ఆవులను మనము ఎంచుకుంటాం అనేది కూడా ముఖ్యం. అంటే దేశీయ ఆవులు ఎంచుకుంటాము, అది మళ్ళీ జెర్సీ ఆవులను ఎంచుకుంటారు, కొందరు బర్రెలను ఎంచుకుంటారు. డైరీ ఫామ్లో మీరు వాస్తవంగా ఆలోచిస్తే తొంభై ఎనిమిది శాతము ఫెయిల్యూరే ఉంటుంది. అంటే ఎవరో కొన్ని పెద్ద పెద్ద డైరీలు అటు సక్సెస్ అవ్వచ్చేమో తప్ప ఇప్పుడున్న డైరీలు అయితే చాలా వరకు కొన్ని రోజులే, అంటే ఒక సంవత్సరంలోనే మూసేసే కూడా డైరీ ఫార్మ్స్ నేను చూసిన. మనకు కూడా కొన్ని సందర్భాలు వచ్చినాయి. అంటే చాలా సందర్భాల్లో మా వినియోగదారులకు కూడా నేరుగా మేము మెసేజ్ కూడా చేసిన నేను, మా డైరీ ఫామ్ని మూసేస్తున్నాము అన్నట్టుగా. అంటే నష్టాలు వచ్చేసరికి మనకు లాభ నష్టాలలో వస్తే నష్టాలలో మెయిన్ ఏంటంటే ఆవులని, అంటే నాణ్యమైన ఆవులని ఎంచుకోవడం ఒకటి, ఇంకొకటి వాటి మీద పోషణ, అంటే ఎలా పోషించాలి అనేది నేర్చుకోవాలి. అంటే ఆవు పాలు పిండడం నుండి ఆవుకు మేత పెట్టడం, ఎలాంటి మేత పెట్టాలి, ఏ అంటే దానాలు ఎటువంటివి పెట్టుకోవాలి, గడ్డి ఎటువంటి గడ్డి పెట్టుకోవాలి. మనం ఆవులను తెచ్చుకునే మూడు నెలల ముందు నుంచే మనం ఇవన్నీ చేసుకోవాలి. అంటే ఆవులు ఒక మనము పది ఆవులను తెచ్చుకోవాలనే ఆలోచన ఉన్నప్పుడు ఐదు ఆవులనే తెచ్చుకోవాలి. ఆ ఐదు ఆవులకి సరిపడా గడ్డి వేసుకోవాలి. ఆ ఐదు ఆవుల దగ్గర మనము ఎవ్వరు లేకపోయినా మనం నేరుగా మనం పని చేయగలమా లేదా అనేది తెలుసుకోవాలి. ఇంకోటి ముఖ్యమైనది మార్కెటింగ్. అంటే మనం పాలు తీసిన తర్వాత ఏం చేస్తాం? ఇప్పుడు మనము ఐదు ఆవులు తెచ్చుకున్నప్పుడు మనకు ఒక యాభై లీటర్ల పాలు వచ్చినాయి అనుకోండి. మనం ఆ యాభై లీటర్ల పాలని తీసుకెళ్ళి చాలామంది ఏం చేస్తారు, వాళ్ళ దగ్గరలో ఉన్న పాల కేంద్రంలో పోస్తారు, డైరీలో. అంటే డైరీలో పోస్తే ఎట్లా గిట్టుబాటు అవుతుందనే చూసుకోవాలి. అంటే వాళ్ళు ఇచ్చే ధరకి మనం ఆవుకి ఇచ్చే ఆహారానికి, మనం ఒకవేళ మీరు లీజుకున్నారనుకోండి ఆ రెంట్కి, కమర్షియల్ ఉంటుంది కాబట్టి పవర్ పవర్కి ఎట్లా, నీరు ఎక్కడి నుంచి తీసుకొస్తాము వాటికి, ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి. అంటే ఉన్న పలంగానే నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి తీసుకోవడం కాదు. ముందు మనం వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. ఒక షెడ్ ఉండాలి ఆవులకి. ఐదు ఆవులు తెచ్చుకున్నాం అంటే పది ఆవులు అనుకున్నప్పుడు ఐదు ఆవులను తెచ్చుకొని ఆ పది ఆవులకు సరిపడా షెడ్ ఉండాలి. మనం వరిగడ్డి సంవత్సరం పొడుగునా నిల్వ చేసుకోవడానికి వసతులు ఉండాలి. వీటితో పాటు మార్కెటింగ్ ఇంపార్టెంట్. మనము పాల కేంద్రంలో వస్తే ఆవు పాలు ఈ రోజులలో ముప్పై రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయలు ఇస్తున్నారు. అంటే ఎక్కడైనా నలభై రూపాయలు ఇవ్వచ్చేమో తప్ప మనకు గిట్టుబాటు ధర లేదు. దానికోసం ఏం చేయాలి, ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు పనిచేసే వాళ్ళకు అవగాహన కల్పించాలి. ఇప్పుడు మీరు మార్కెట్లో తీసుకునే పాలు నాణ్యమైన పాలో కాదా, మీరు ఎక్కడి నుంచి పాలు ఇస్తున్నారు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు కొంతమంది అంటుంటారు మా ఇంటి పక్కనే ఆవులు ఉన్నాయి, మా ఇంటి పక్కన గేదెలు ఉన్నాయి. నేను కూడా చాలా చూస్తుంటాను. మార్కెట్ అయి ఇప్పుడు వీధులలో వీక్లీ మార్కెట్ ఉంటుంది. ఆ ఆ వీక్లీ మార్కెట్లో వెళ్ళి అవి వేస్టేజ్ తింటుంటాయి. కొంతమంది హోటల్లో ముందు చెత్త చెదారం తింటుంటారు. మీరు చాలా ప్లేస్లలో చూడండి, ఎక్కడైనా కుప్పలు కుప్పలు చెత్త కుప్పలు ఉంటే ఇప్పుడు అన్ని ఆవులు గేదెలు అన్నీ అక్కడ వెళ్ళి తింటున్నాయి. అటువంటి ఆహారం తిన్న ఆవులు ఇంటి పక్కన ఉన్నా ఎక్కడున్నా ఆ పాలు మంచివా కావా అని ఒకసారి ఆలోచించుకొని అట్లాంటి పాలు తీసుకుంటున్నారు కదా. అలా కాకుండా మేము మీకు మంచి నాణ్యమైన పాలు ఇస్తాము, మాకు సరైన ధర ఇస్తే అని చెప్పి మాట్లాడుకొని అక్కడ నుంచి మొదలుపెట్టి మార్కెట్లో మనము కనీసం ఆవు పాలు వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు, ఇప్పుడు నూట యాభై రూపాయలు కూడా అమ్ముతున్నారు. ఎందుకంటే ఆ కష్టము తెలిసిన వాళ్ళే వాటికి ధర పెట్టగలుగుతారు. సో అట్లాంటి వాళ్ళతో మనం మాట్లాడుకొని అలా ముందుకు వెళ్తే ఒక ఆవు, రెండు ఆవులు, మూడు ఆవులు అట్లా మెల్లిమెల్లిగా పెంచుకుంటూ ఒక పది ఆవుల దగ్గరకు వచ్చి ఆగాలి. అంటే మళ్ళీ ఎక్కువ వెళ్ళొద్దు పది ఆవుల తర్వాత. ఎందుకంటే పది ఆవులు ఎందుకంటే ఒక్క మనిషి పది ఆవులకు సేవ చేయగలడు. అంటే ఒకవేళ పని వాళ్ళు ఎవరు లేరు, ఆవులకు సేవ చేసే వాళ్ళు లేరు అన్నప్పుడు ఒక్క ప ఒక్క మనిషి వాటికి పాలు తీయగలుగుతారు, వాటి పేడ తీస్తారు, గడ్డి వేస్తారు, నీళ్ళు పెడతారు, అన్ని పనులు పది ఆవులకు ఒక మనిషి చేయగలడు.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి?
ఇప్పుడు మన దగ్గర ముప్పై నుంచి నలభై ఆవులు ఉన్నాయి. అంటే ముప్పై ఆవులు ఉన్నాయి. దాంట్లో దూడలు అన్నీ కలిస్తే నలభై వరకు ఉంటాయి.
ఎన్ని పాలిస్తున్నాయి?
పాలు సగం ఇస్తాయి, అంటే పదిహేను ఆవుల వరకు పాలు ఇస్తాయి.
ఎంత పాల ఉత్పత్తి జరుగుతుంది ఇప్పుడు మీ దగ్గర?
వంద లీటర్ల నుంచి నూట యాభై లీటర్లు. అంటే ఒక ఆవు ఒక రోజు ఒక లీటర్ తక్కువ ఇవ్వచ్చు, ఎక్కువ ఇవ్వచ్చు. అంటే ఒక్క ఆవు ఒక లీటర్ ఉదయం, ఒక లీటర్ సాయంత్రం తేడా ఇచ్చినా మనకు పదిహేను ఆవులలో ముప్పై లీటర్ల వ్యత్యాసం వస్తుంది. కాబట్టి యావరేజ్గా వంద వంద లీటర్లు వేసుకుంటాం.
ఎంతమంది పని వాళ్ళు ఉన్నారు?
ఇప్పుడు మన దగ్గర ముగ్గురు ఉన్నారు. పాలు అంటే నాకు ఆయుర్వేదిక్ డాక్టర్లు కానీ చెప్పిన విషయం ఏంటంటే, మీరు నాణ్యమైన పాలు తీసుకోండి, విదేశీ ఆవు పాలు, జెర్సీ, హెచ్ఎఫ్ ఇట్లాంటి ఆవు పాలు కాకుండా మన దేశవాళీ ఆవు పాలు తాగితే ఆరోగ్యంగా ఉంటారు అనేసి నేను నా పెళ్ళి అయిన తర్వాత మాకు పిల్లలు కూడా మంచిగా పాలు తాగేగా ఉండాలంటే మనము మంచి ఆవు పాలు తాగాలనేసి దేశీయ ఆవులు ఉన్న ఒక డైరీ ఫామ్ పక్కన నేను రెంట్కుండి అక్కడ నుంచి నేను పాలు తాగినాం. ఆ పాల వల్ల ఎంతో మా పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉన్నారు, ఆరోగ్యంగా పుట్టిర్రు, ఇప్పుడు కూడా ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే నేను ఆ నా నాలుగైదు సంవత్సరాల క్రితమే నేను దేశీయ ఆవులు తెచ్చుకున్నాను కాబట్టి మా పిల్లలు కూడా అవే పాలు మేము ఇప్పుడు తాగిస్తున్నాము. సో నా కోసం తెచ్చుకున్న ఆవులు నలుగురికి ఉపయోగపడాలి, మంచి పాలు నేను ఇవ్వగలగాలన్న ఉద్దేశంతో వీటిని ఇంకా పెంచుకుంటూ వెళ్తున్నాను.
మొదట మీరు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేశారు? ఏ- ఏ టైంలో ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ డైరీ ఫామ్ని?
నేను నేను మొదలుపెట్టినప్పుడు ఐదు సంవత్సరాల క్రితం మొదలుపెట్టినా అండి. నాలుగేళ్ళు కంప్లీట్ అయ్యాయి, ఐదు సంవత్సరం. ఐదేళ్ల క్రితం నేను ఒక్క ఆవుతో మొదలుపెట్టినాను. అది మన మన లోకల్ ఆవు, తెలంగాణ లోకల్ ఒంగోలు ఆవు. అంటే ఒంగోలు లాగా పోలికలు ఉంటాయి కాబట్టి ఒంగోలు ఆవు అంటున్నాను, తెలంగాణ లోకల్. ఆ ఆవు తీసుకొచ్చినప్పుడు ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు ఇచ్చే ఆవులు అవి. సో వాటి నుంచి మొదలుపెట్టి మెల్లిమెల్లిగా రెండు మూడు ఆవులు, మూడు ఆవులతో నేను ఒక సంవత్సరం దాకా నేను మూడు ఆవులతోటే నడిచింది మన డైరీ ఫామ్.
ఇప్పుడు ఏ ఏ జాతుల ఆవులు ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర ఇప్పుడు సాహివాల్ ఉంది, గిర్ ఉంది. మెయిన్ గిర్, సాహివాల్. మొదటి స్థానంలో గిర్ ఉంది, రెండో స్థానంలో సాహివాల్ ఉన్నాయి.
ఇది గిర్రావా?
అవునండి, ఇది గిర్. గిర్కు వచ్చేసి మనకు తల గుండ్రంగా ఉంటుంది, ముందుకు వచ్చేసి ఉంటుంది, కొమ్ములు వెనక్కి వెళ్తాయి, చెవులు కిందికి ఉంటాయి.
గంగడోలు ఉంటుంది, మూపురం ఉంటుంది. గంగడోలు మూపురం అనేది మనకు దాదాపు మన దేశీయావులు అన్నిటికుంటాయి. గిరుకు మాత్రమే చెవులు కిందకుండి కొమ్ములు వెనక్కి వెళ్తాయి, తల ముందుకొచ్చి ఉంటుంది. ఈ ఆవు వచ్చేసి మనకు ఉదయం ఏడు లీటర్లు, సాయంత్రం ఏడు లీటర్ల పాలు ఇస్తుంది.
ఖరీదు ఎంత పడుతుందండి ఇది?
ఇప్పుడు ఈ ఆవు ఖరీదు వచ్చేసి ఇప్పుడు ఇప్పుడున్న టైంలో అంటే ఈని ఇప్పుడు ఇది నెల రోజులు అవుతుంది, లక్ష నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు విలువ చేసి ఆవు.
నెక్స్ట్ సాహివాల్ చూపించు.
ఇప్పుడు ఇది సాహివాల్. సాహివాల్కి వచ్చేసి దాదాపుగా కొమ్ములు ఉండవు. ఎందుకంటే వాళ్ళు ఇది మనకు రాజస్థాన్ అటువైపు నుంచి వచ్చిన సాహివాల్. వాళ్ళకి ఏంటంటే ఒకే దగ్గర కొన్ని వందల ఆవులు ఉంటాయి, అవి కొమ్ములు ఉంటే పొడుచుకుంటాయి అన్న ఉద్దేశంతో వీటికి కొమ్ములు రాకుండా చేస్తారు వాళ్ళు. గిరేమో వెనక్కి వస్తుంది కొమ్ములు కాబట్టి దాంతో ఇబ్బంది ఉండదని అవి మామూలుగా వదిలేస్తారు. వీటికి ఏంటంటే ముందుకు వస్తాయి కదా, పొడుచుకునే అవకాశం ఉంటుంది. ఈ ఇట్లా ఉంటుంది సాహివాల్. అంటే గంగోడోలు ఉంటుంది, మూపురం ఉంటుంది. మామూలుగా సేమ్ గిరికేమో ఇది గుండ్రంగా ఉంటుంది, సాహివాల్ గుండ్రంగా ఉండదు. కొమ్ములు మామూలుగా వస్తాయి వీటికి, ఈ గిరిలాగా వెనక్కి రావు.
ఈ షెడ్లో ఎన్ని ఆవుల్ని కట్టేయచ్చు ఇక్కడ?
ఈ షెడ్లో పద్నాలుగు ఆవులకి డిజైన్ చేసినాం.
ఓకే, మిగతాయి ఎక్కడ కట్టేస్తారు?
మిగతాయి ముందు ముందు ఉన్న బ్లాక్లో అంటే ఓపెన్గా వదిలేస్తాం, వాటిని కట్టేయం.
వీటికి గ్రాసం ఏం పెడుతున్నారు ఇప్పుడు?
పచ్చి మేత వచ్చేసి సూపర్ నేఫియర్ ఇస్తున్నాము. అట్లానే ఎండు అంటే జొన్న ఉంటుంది కదా, జొన్న చొప్ప, జొన్న చొప్ప ఇంకా నేఫియర్ కలిపి ఇస్తాం.
ఓకే.
దాంతోపాటు వరిగడ్డి ఇస్తాం. గడ్డి విషయంలో ఇది
వీటికి ఏమైనా డిసీజెస్ వస్తుంటాయా?
డిసీజ్ అంటే పొదుగు వాపు వస్తుంటుంది. పొదుగు వాపు వచ్చినప్పుడు మనకు మస్టిప్ అని చెప్పేసి ఆయుర్వేదిక్లో ఒకటి క్రీమ్ వస్తుంది, అది వేస్తాము. ఇంకా కొత్తిమీర అంటే కొత్తిమీర అని మనం ఆవులకు తినిపిస్తే కూడా పొదుగు వాపు వచ్చే అవకాశం తక్కువ. పొప్పడి పండు, పపాయ పండు ఉంటే పొప్పడి పండు కూడా మనం తినిపిస్తే కూడా పొదుగు వాపులు రాకుండా ఉంటాయి. ఒకవేళ ఫీవర్ కూడా వస్తుంటే సహజంగానే మనకు హోమియోలో కొన్ని మెడిసిన్ ఉన్నాయండి, హోమియోకి వెళ్తాం మేము. బెలడోనా అని కొన్ని చాలా ఉన్నాయి, అంటే హోమియోలో చాలా మెడిసిన్స్ ఉంటాయి కదా, వాటిని కొన్ని డ్రాప్ రూపంలో వేస్తాం. కానీ మనకి ఇంతవరకు ఏ ఆవులకు కూడా ఇంతవరకు ఇబ్బందులు రాలేవు.
ఈ దేశీయ ఆవుల నుంచి ఎలాంటి ఉత్పత్తులు, దేశీయ ఆవులు వ్యవసాయానికి ఏ విధంగా ఉపయోగపడుతూ ఉంటాయి, ఎన్ని రకాలుగా ఉపయోగపడతాయి, ఆ డీటెయిల్డ్గా చెప్పండి. ఆ వాటి
మనకు దేశీయ ఆవులు ముఖ్యంగా అందరూ పాల విషయంలో ఆలోచిస్తారు, కానీ పాలు కాకుండా మిగతా వాటి మీద మనము శ్రద్ధ పెట్టినప్పుడు చాలా లాభాలు ఉన్నాయి, బాగా ఉపయోగపడుతుంది.
వన్ సెకండ్.
అంటే ఇప్పుడు పళ్ళ పొడి చేస్తున్నారు, అట్లనే వర్మి కాంపోస్టు. ఇప్పుడు మనం వచ్చేసరికి పిడికలు చేస్తాం, ఆవు పిడికలు. ఆవు పిడికలు కూడా మంచి డిమాండ్ ఉంటుంది. అంటే ఒక ఆవు నుంచి మనం యావరేజ్గా రోజుకు కనీసం ఒక యాభై పిడికలైనా చేయొచ్చు. ఇంకా తక్కువలో తక్కువలో వేసుకున్న ఇరవై పిడికలైనా ఈజీగా చేస్తాం మనం. అట్లా మనము రోజుకు కొన్ని వందల పిడికలు చేస్తాము. అట్లానే ఈ మనము ఈ మనం షెడ్ డిజైన్ చేసేటప్పుడు ఇప్పుడు మామూలుగా మనం షెడ్ డిజైన్ చేసింది ఎట్లా అంటే ముప్పై ఫీట్లు అంటే వెడల్పు, యాభై ఫీట్ల పొడవు. దీంతో మనము మధ్యలో ఒక నాలుగు ఫీట్లు మనము ఆవులకు మేత వేయడం కోసము, మనం తిరగడం కోసము, మధ్యలో దూడలను కూడా కట్టేసుకోవడం కోసం పెట్టింది. మిగతా ప్లేస్లో ఆవుల గాడి కట్టేసి, అంటే దాంట్లో మనము ఆవులకు మేత వేయడం కోసం, మిగతాది ఆవులు పడుకోవడం కోసము, దానికోసం. ఈ చుట్టూరా వచ్చేసి మనము దోమల తెర, అంటే ఇప్పుడు సాయంత్రము ఆరు అయిందంటే మీరు ఎక్కడ వెళ్ళినా పొగలు వేసుకుంటూ వాళ్ళు పాలు పిండుకున్న పిండంత సేపట్లో వాళ్ళు రక్షణ ఇస్తారు అంతే. తర్వాత రాత్రి అంతా దోమలు కరుస్తూనే ఉంటాయి పాపం. దోమలు లావు లావు ఈగలు, పండిగలు అని చెప్పి చాలా చాలా ఈగలు వచ్చేసి వాటి రక్తం చాలా కరుస్తాయి, అంటే రక్తం పీల్స్తాయి. సో అట్లాంటి వాటికి మనం రక్షణ కల్పించాలి ఆవులకని మనము చుట్టూరా దోమల నైలాన్ నెట్ ఇది దోమల తెర వేసుకున్నాం మనం.
మీది ఆవుల పెంపకమే ఉందా? ఇంకా వ్యవసాయం కూడా ఉందా?
మెయిన్ మనది వ్యవసాయము.
హ్మ్.
వ్యవసాయానికి అనుబంధంగా మనము ఆవులది తీసుకున్నాము, దాని ద్వారానే ముందుకెళ్తున్నాం. మనము ఘనజీవామృతము చేస్తాము, జీవామృతము చేస్తాము. మన దగ్గర ఎట్లా డిజైన్ ఎట్లా చేసినామంటే, ఇప్పుడు ఇక్కడ పడిన ఆవు మూత్రం కానీ పేడ కానీ ఒక చుక్క కూడా వృధా కాదు. అంటే పేడ తీస్తాము, ఘనజీవామృతం చేసుకుంటాము, అది మార్కెటింగ్ చేసుకుంటాము. ఇంకా మన మనకున్న వ్యవసాయంలో కూరగాయలు, వరి, ఆవులకు గడ్డి దానికి వేస్తాం. మళ్ళీ తర్వాత ఈ షెడ్ ఏదైతే ఉందో ఇది కడిగినప్పుడు ఒక్క చుక్క కూడా వేస్ట్ కాకుండా నేరుగా ఒక ట్యాంక్ కట్టుకున్నాం మనం. సో ఆ ట్యాంక్ కట్టుకొని దాంట్లో పంపు వేసుకున్నాము, మడ్డు పంప్ అని చెప్పేసి. మన బురద కూడా పంప్ చేసే పంపు ఉంటుంది. ఆ పంపు ద్వారా మనం నేరుగా గడ్డికి నీళ్ళు వారిస్తాం. అంటే ఈ గోమూత్రము గోమయము ఎక్కడ కూడా వృధా కాదు. ఆ షెడ్ కడిగిన నీళ్ళు కూడా వృధా కాకుండా నేరుగా మళ్ళీ గడ్డికి ఇచ్చేసరికి గడ్డి చాలా బాగా వస్తుంది. ఆ లాక్ కూడా చేస్తాం, ఎందుకంటే పిల్లలు వస్తారు కదా, ఎవరైనా పిల్లలు లోపలికి వెళ్ళకుండా ఈ చుట్టూరా మనము ఆవులు ఓపెన్గా తిరుగుతాయి కాబట్టి తర్వాత మనకు అవసరమైనప్పుడు మనము లోపలికి వచ్చేసి తాళం వేసేసుకుంటే మనకి ఇంకా ఎవరు అంటే లోపలికి ఆవులు కానీ ఏం రాకుండా జాగ్రత్తగా ఉంటాయి.
ఈ లాక్ కూడా చేస్తారా అన్న ఇది? రికార్డ్.
దీనిలో పంపు ఉంటుందండి. మనము ఈ మనము ఆవుల దగ్గర మొత్తం శుభ్రం చేసినప్పుడు నీళ్ళన్నీ వేస్ట్ కాకుండా నేరుగా దీనిలోకి వచ్చేస్తాయి ఈ ట్యాంకులోకి. ఇక్కడ నుంచి పంపు చేస్తాం మనం. ఎక్కడ ఉందో సూపర్ నైఫర్ గడ్డి, ఆ గడ్డికి నేరుగా వెళ్ళిపోతాయి నీళ్ళు. కొన్ని
సో మరి ఈ స్టోరేజ్ ట్యాంకులో ఎంత జీవామృతం స్టోర్ అవుతుంది? చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఇది మీకు సరిపోతుందా? ఇంకెక్కువ అవుతుంది ఉంటది కదా?
ఇది మనకి ఎక్కువనే అవుతుంది. అంటే సరిపడా అంటే మన భూమికి ఎంత ఇస్తే అంత మంచిది. అంటే ఇప్పుడు ట్రాక్టర్ల ట్రాక్టర్ల ఎరువులు తీసుకొచ్చి చేసే బదులు ఇప్పుడు మనం పేడ తీస్తాం, తీసిన తర్వాత ఏదైతే అడుగు ఉంటుందో అది కడిగినప్పుడు గోమూత్రం ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇది పొడవు వచ్చేసి ముప్పై ఫీట్లు ఉంటుంది, వెడల్పు ఇరవై ఐదు ఫీట్లు ఉంటుంది, లోతు వచ్చేసి ఎనిమిది ఫీట్లు ఉంటుంది.
ఆ! ఓ
మనము ఎక్కడ కూడా అంత టేపర్గా తీసుకున్నాం, అంటే నేరుగా గుంతలాగా కాకుండా టేపర్గా తీసుకుంటే ఏమవుతుందంటే ర్యాంప్ లాగా తీసుకుంటే కవర్ చినగదు.
ఓకే.
మనం అక్కడ కవర్ వేసినాము, మనకు ఓపిక ఉంది అనుకున్నప్పుడు సిమెంట్తో కూడా చేసుకున్నాం ఒకటి ఎక్కువ రోజులు ఉండిపోతుంది. మనం ఇది నాణ్యమైన కవర్ తీసుకున్నాం కాబట్టి ఇది కూడా చాలా ఏళ్ళు ఉంటుంది. దీనిలో చాలా వేల లీటర్ల నీళ్ళు పడతాయి.
మీరు ఆవులకిచ్చే దానా సూపర్ నాపియర్.
నీళ్ళు
లోపల పాములు అవి ఉండయా
ఏముండవు సూపర్ నేపియర్
అన్న? అన్న ఇప్పుడు ఓకే, ఇందాక మీరు చెప్పింది ఇదే సూపర్ నాపియర్ గడ్డి అంటే పశువులకి.
గడ్డి, దానా వేరు గడ్డి వేరు.
పశువులకి. ఓకే.
సూపర్ నేపియర్ అని అయితే నేపియర్లో ఏంటంటే మనకు హైట్ చాలా వస్తుంది, కర్ర కూడా లావు ఉంటుంది. ఇది చెరుకు నుంచి చేసిన వెరైటీ అనమాట. సో దీన్ని ఇష్టంగా తింటాయి. మనం పెట్టేటప్పుడు కూడా అందరు ఎట్లా పెడతారంటే చిక్కు చిక్కుగా పెట్టేస్తుంటారు. అట్లా పెడితే మనం నడవడానికి కూడా అవ్వదు, కట్ చేయడప్పుడు కష్టం. మనం ఏం చేసినామంటే రెండు ఫీట్ల వెడల్పు, అర ఫీటు మధ్యలో విడత వదిలేసి వెడల్పు వచ్చేసి రెండు ఫీట్లు తీసుకొని పెట్టినాం. అంటే సాలుగా దారం బట్టి పెట్టేసరికి మనం ఎక్కడ మీరు నడిచినా కూడా ఎక్కడ కూడా మనకు తగలదు. అంటే ఒక దారం కూడా వెళ్ళిపోవచ్చు మనం. వాటికి కూడా గాలి వెలుతురు అంతా మంచిగా వస్తుంది. కట్ చేసేటప్పుడు ఈజీ. మనం టూ వీలర్ మీద తీసుకెళ్తాం దీని గడ్డిని. నేరుగా టూ వీలర్ ఇక్కడ మధ్యలో వెంబడి ఇక్కడ వరకు వస్తుంది. దీంట్లో కట్ చేసుకొని తీసుకొని నేరుగా వెళ్ళిపోతారు. ఇటు నుంచి కట్ చేస్తుంటే మళ్ళీ వెనకాల వస్తూనే ఉంటుంది, తొందరగా వస్తుంది. ఇది రెండు నెలల్లో మళ్ళీ కటింగ్కి వస్తుంది కట్ చేసిన తర్వాత.
ఎన్ని సంవత్సరాల వరకు ఇట్లా వస్తుంటుందన్న?
ఇది లాంగ్ టైం, ఇన్ని రోజులు అని ఏం లేదు. మనం ఎన్ని రోజులు మనం దానికి ఆహారం ఇస్తే అన్ని రోజులు వస్తూనే ఉంటుంది. ఇది దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. నాకు తెలిసి ఇంకో పది సంవత్సరాల వరకు కూడా ఇదేం పోదు.
అంటే ఒక్కసారి గింజలు పెట్టి, గింజలా ఇవి నాటాల్సిన మొక్కలా?
నాటాల్సిందే. చెరుకు ఎలా అయితే నాటుతామో అలాగే నాటడం.
ఉమ్.
ఇది నలభై సంవత్సరాల వరకు కూడా వస్తుంది.
అంటే ఇది ఎక్కడ తీసుకొచ్చారన్న ఈ మొక్క?
ఈ ఈ విత్తనం వచ్చేసి మనము గెనుపులు అంటారు. అంటే ఇప్పుడు కర్రది వచ్చిన తర్వాత వీటికి ఒక్క కర్ర నుంచి మనకు ఎన్ని గెనుపులు ఉంటే అన్ని మొక్కలు వస్తాయి అనమాట. ఒక్కటే వస్తుంది, రెండు మూడు నాలుగు ఐదు అట్లా. ఇది ఎంత పొడుగున్నాయో ఎన్ని ఉన్నాయో అన్ని మొక్కలు మనము వస్తాయి ఒక్కదాని నుండి. అంటే ఒక్క మొక్క నుంచి చాలా తీసుకోవచ్చు. మనం మొదట ఒక బ్లాక్ తీసుకున్నాం, తర్వాత ఇది కటింగ్కి వచ్చిన తర్వాత ఇది కట్ చేసుకొని నాలుగు బ్లాక్లో వేసుకొని నాలుగు అంటే ఒకటి కటింగ్ అయిపోయేలోపు ఇంకోటి ఇంకోటి అలా ఒక ఎకరాన్ని నాలుగు భాగాలు చేసుకొని చేసినాం. అంటే దీనివల్ల ఏంటంటే పాలు రుచి ఉంటాయి, పాలు ఎక్కువ ఇస్తాయి, ఆవు కూడా బలంగా ఉంటుంది.
తాగొచ్చా అవి?
ఆ, తాగొచ్చు.
నేను కూడా తాగుతా.
మనము రె- ఆ, రెండు ఎకరాల్లో సూపర్ నేపియర్ గడ్డి వేసినాం. అక్కడనే ఉదయం సాయంత్రం వేస్తాం ఆవులకి. అంటే ఉదయం మనకు ఆ, మూడు గంటలకి పేడ క్లీన్ ఆ, శుభ్రం చేసిన తర్వాత పాలు తీస్తారు. మూడు నుంచి నాలుగు గంటల వరకు పాలు తీస్తారు. నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు మనకు ప్యాకింగ్ అంతా అయిపోతుంది. ఐదు గంటలకి ఇక్కడ నుంచి బయలుదేరి నేరుగా వినియోగదారులకి ఈసీఎల్ అంటే ఈ కీసర నుంచి మొదలు ఉంటారు మనకు. కీసర, నాగారం, బండ్లగూడ, కీసర నుంచి ఈసీఎల్ వరకు మధ్యలో ఉన్నారండి. చక్రిపురం, నాగార్జున కాలనీ అట్లా రెండుగా ఉంటుంది. అంటే మనము ఒకరోజు ఒక వైపున, ఒకరోజు ఒక వైపున ఇస్తాము. అంటే ఈసీఎల్ వైపు స్- ఉన్న వాళ్ళకేమో రోజు ప్రతిరోజు పాలు వెళ్తాయి. ఈసీఎల్ నుంచి ఆ, రైట్కి అంటే కాపురా, సైనిక్పురి అటువైపున ఒక రోజు ఇస్తాము దమ్మాయిగూడ వరకు. ఈసీఎల్ నుంచి లెఫ్ట్కి అంటే సఫిల్గూడ, మల్కాజ్గిరి వరకు ఒక రోజు ఇస్తాం. అంటే డే బై డే మనం పాలు ఇస్తాం. ఒక లీటరు నూట ఇరవై రూపాయలు ఉండేది. ఇప్పుడు ఆ, మార్చి నెల నుంచి మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి నూట ముప్పై ఐదు రూపాయలు ఒక లీటర్ చొప్పున చేసినాం.
ఆవుల పెంపకం గురించి మీ అనుభవాలను, అలాగే సలహాలు, సూచనలను చాలా చక్కగా వివరించారన్న. Thank you so much అన్న.
Thank you అండి, ధన్యవాదాలు.